JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు.
గత 4 రోజులుగా రాష్ట్రంలో విస్తారంగా కురుస్తున్న వర్షం కారణంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తడంతో హైదరాబాద్ మూసీ కాలువ వరదతో పోటెత్తి ఎక్కడికక్కడ ట్రాఫిక్ అంతరాయం జరగడంతో పోలీసు యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం రంగంలోకి దిగింది. ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూసుకుంటానని సౌత్ ఈస్ట్ జోన్ ఏసీపీ చంద్రకుమార్ తెలిపారు. ఆయన మూసారాంబాగ్ బ్రిడ్జి వద్ద వరద తాకిడిని సందర్శించి ఎవరికీ ఆటంకం లేకుండా పోలీసు యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం చూసుకుంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Malakpet traffic CI Ashok Kumar, Santosh Nagar traffic CI Mohammed Asif, సంబంధిత area sub inspector, ASI, constables, home guards, GHMC సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నమస్కారం సార్. ఇక్కడ ఈ మూసి ప్రాంతంలో ఇటువంటి వరదలకు మీ మన శాఖ ఏ విధంగా పనిచేస్తుంది? అసలు ఎందుకు ఎట్లా దీన్ని పోయడం మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా ముందు?
ఇది ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు, కానీ వెదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సూచించిండ్రు. ఇది 2-3 డేస్ నుంచి విపరీతమైన వరదలు, వర్షాలు రావడం కారణంగా ఈ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్స్ లేపడం వల్ల 35,000 cusecs water floating జరుగుతుంది. దీని కారణంగా చాదర్ఘాట్ కాజ్వే బ్రిడ్జ్ మరియు ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ అవడం వల్ల ప్రజల క్షేమం కొరకు, ఈ వాహనదారులు రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా ఉండడం కొరకు ఈ బ్యారికేడ్స్ వేసేసి ఇక్కడ పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ని ఈ టువర్డ్స్ మూసారాంబాగ్ నుంచి ఇటు అంబర్పేట నుంచి రాకుండా టువర్డ్స్ చాదర్ఘాట్, ఎంజీబీఎస్ అటువైపు మళ్లించడం జరుగుతుంది. మళ్ళీ ఉప్పల్ నుంచి వచ్చే బస్సెస్ కూడా ఈ ఎల్బీ నగర్ నుంచి టువర్డ్స్ దిల్సుఖ్ నగర్, అదే మాదిరిగా ఇటు ఆరాంఘర్ వైపు కూడా కొద్దిగా ట్రాఫిక్ని మళ్లించడం జరుగుతుంది. ఇదంతా మన ప్రజల క్షేమాన్ని కోరి ఈ ట్రాఫిక్ మళ్లింపులు ప్లస్ ఇట్లాంటి బ్యారికేడ్ పెట్టేసి ఇక్కడ కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు ప్రాణ నష్టం జరిగింది కాబట్టి ఇటువంటి ప్రాణ నష్టం జరగకుండా ప్రజల క్షేమం కోరి ముందుగానే ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. ఇది మా సీనియర్ ఆఫీసర్స్ కూడా ఆల్రెడీ రాత్రి నుంచి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవడంగా మేము బాధ్యతగా ఫీల్ అవుతాం.
ఓకే సార్, ఇది ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు ఉండదనే అవకాశాలు మీకు అంచనా?
ఈ రోజు రేపు కూడా కంటిన్యూ వర్షాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ హెచ్చరికలు జారీ చేసి వాతావరణ శాఖ దాని ప్రకారంగా మేము ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసాం.
ఓకే సార్, thank you, ధన్యవాదాలు.